మంగళము గణరాజ సామ్రాజ్యద జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము గణరాజ సామ్రాజ్యద జయమంగళం నిత్య శుభమంగళం. అన్ని విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమునకు జయమంగళం. అన్ని విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమునకు జయమంగళం. మంగళము గణరాజ సామ్రాజ్యద జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములో ముత్యాలు నీలాలు మెండుగా కలబోసి అర్పింతుము. వెండి పల్లెములో ముత్యాలు నీలాలు మెండుగా కలబోసి అర్పింతుము. మంగళము గణరాజ సామ్రాజ్యద జయమంగళం నిత్య శుభమంగళం. మెడ నిండా హారములు తోరములు భక్తితో ముదముతో అర్పింతుము. మెడ నిండా హారములు తోరణములు భక్తితో ముదముతో అర్పింతుము. మంగళము గణరాజ సామ్రాజ్యద జయమంగళం నిత్య శుభమంగళం. మంగళము గణరాజ సామ్రాజ్యద జయమంగళం నిత్య శుభమంగళం.